Hotel Viceroy conference hall. రంగురంగుల విద్యుత్ దీపాల వెలుగులో మెరిసిపోతున్న ట్యాంక్ బండ్ ఆ కాన్ఫరెన్స్ హాల్కున్న గాజు అద్దాల్లోంచి అద్భుతంగా కనిపిస్తోంది. అధునాతనమైన అన్ని వసతులతో నిర్మించబడ్డ ఆ ఖరీదైన హోటల్ కాన్ఫరెన్స్ హాల్ ఆ ఉదయం నుంచి కోలాహలంగా ఉంది. సరిగ్గా అక్కడే ఏర్పాటు చేయబడింది మీట్ the writer programme. తమ అభిమాన రచయిత ఆకాష్ని కలుసుకోవాలని వచ్చిన ఎంతో మంది అభిమానులతో ఆ మధ్యాహ్నం నుంచి ఎంతో సందడిగా ఉంది. ప్రసంగాలు, ప్రశ్నోత్తరాలు, సందేహాలు, సమాధానాలు. అదో వింతైన జాలీమూడు అందరిలో. ఓ లేడీ ఫ్యాన్ లేచి నిలబడింది. చుట్టూ ఇంగ్లీష్లో యు ఆకారంలో కుర్చీలు వేయబడ్డాయి. అందరికీ కనిపించేలా ఆకాష్, మిగతా రచయితలు, పత్రికా ఎడిటర్ కూర్చునున్నారు. ఆకాష్ గారు, పెదవి విప్పింది అభిమాని. చిరునవ్వుతో చూశాడు ఆకాష్ ఆమె వైపు అడగమన్నట్టుగా. ఏ ఇన్హిబిషన్స్ లేకుండా చెప్తానంటే మిమ్మల్ని మూడే మూడు ప్రశ్నలు వేస్తాను. బై ఆల్ మీన్స్ అడగండి, భుజాలెగరేశాడు ఆకాష్. మొదటి ప్రశ్న, మీరు ఓ నెంబర్ 1 రచయితగా ఇవాళ ఇంత కీర్తి ప్రతిష్టల్ని, డబ్బుని ఆర్జించారు కదా. అదే సమయంలో మీ మీద విమర్శకులు ఘాటైన మాటలతో రాస్తుంటారు. మీ వల్లే తెలుగు నవల పూర్తిగా కమర్షియల్గా మారిపోయిందని, సెక్స్ని, క్రైమ్ని మీరు ఎక్కువగా రాస్తారని కూడా ఓ విమర్శ ఉంది. మీ జవాబేంటి? చిరునవ్వుతో చూశాడు ఆకాష్. ఫుల్ సూట్లో ఉన్న అతని ముఖంలో అదోలాంటి మెరుపు, ఆత్మవిశ్వాసంతో నిటారుగా నిలబడ్డ తీరులో హుందాతనం, వింతైన గ్లో. డియర్ ఫ్రెండ్స్, ఇదే ప్రశ్నని ఎన్నో చోట్ల అడిగారు. ప్రతిసారి ఒకే జవాబు చెప్పాను. నిజమే, నేను రాసే నవలలు 16 నుంచి 30 ఏళ్లలోపు వయసున్న వాళ్ళ కోసమే. అందుకే పూర్తి ఫిక్షన్ రాస్తాను నేను. సెక్స్, క్రైము కలగలిసిన ఇతివృత్తాలనే ఈ తరం పాఠకులు ఇష్టపడుతున్నారు. అందుకే ఏ ప్లాట్కైనా ఓ ఫిక్స్డ్ మెజర్మెంట్స్తో నవలను రాయడం జరుగుతోంది. అలా కాక సాహితీ ప్రయోజనం కోసమే ఇటీవల అంతర్మథనం నవలను రాశాను. పొగడతల స్థాయిలో సేల్స్ లేవని పబ్లిషర్స్ అభిప్రాయం. మరో ప్రశ్న ఆకాష్ గారు. కమాన్, షూట్ it. ఉత్సాహంగా చూశాడు ఆకాష్. ఓ రచయితని పాఠకులు ప్రశ్నించడం, జవాబివ్వడంతో వాళ్ళ ముఖాల్లో కదలాడే భావాల్ని చూడడం, ఇవన్నీ ప్రత్యక్షంగా చూస్తేనే గాని అనుభవంలోకి రావు. మీరే కాదు, చాలామంది రచయితలు సెక్స్ని, క్రైమ్ని రాసి తమని తాము సమర్థించుకుంటున్నారు. అది సమాజానికి ద్రోహం చేసినట్టు కాదా? పాఠకులు తెలియక మిమ్మల్ని ఫాలో అయితే అదే బలహీనతని ఆసరాగా తీసుకుని రచయితలు నవలల వ్యాపారం చేస్తున్నారని నేనంటాను. మరి సమాజాన్ని బాగు చేసే బాధ్యత రచయితకి లేదా? గుడ్, చిన్నగా నవ్వాడు ఆకాష్. చాలామంది ముఖాలు ఆ ప్రశ్నకి ఏం జవాబు చెబుతాడా అని ఎదురు చూడ్డం అతని దృష్టిని దాటిపోలేదు.
మంచి ప్రశ్నే. కానీ ముందుగా ఒక్క విషయాన్ని కన్ఫర్మ్ చేస్తాను. నవల రచన అనేది నా దృష్టిలో కళ ఏమాత్రం కాదు. It's just a business. సాహితీ ప్రయోజనం అనే పదం ఇవాళ మార్కెట్లో మచ్చుక్కి కూడా కనిపించదు. తెలుగే కాదు, ఏ ఇతర భాష అయినా తీసుకోండి. చదివించడం నవల మొదటి లక్షణం. నవలే ఎందుకు, సినిమాల్నే తీసుకోండి. అది లార్జ్ స్కేల్ వ్యాపారం అయితే ఇది కాటేజ్ ఇండస్ట్రీ. అక్కడ లక్షల లాభాలైతే ఇక్కడ వేలే కావచ్చు. కానీ యాటిట్యూడ్ మాత్రం ఒకటే. రచయిత ఎప్పుడూ సంస్కర్త కానవసరం లేదు. Harold Robbins, Jeffrey Arber, Sidney Sheldon, ఏ రచయిత నవలనైనా తీసుకోండి, కనిపించేది ఒకటే, వెరైటీ ఆఫ్ అట్రాక్షన్. సబ్జెక్ట్ మారచ్చు, పాత్రలు మారచ్చు, కానీ రచనా శైలి ఒకేలా ఉంటుంది. ఇక పాఠకుల బలహీనతల మీద వ్యాపారం అనే ఆరోపణ, పాఠకులు నోట్లో వేలేస్తే కొరకలేని వాళ్ళంటూ వెనకేసుకురావడాన్ని నేను ఒప్పుకోను. మితిమీరకుండా సెక్స్ అయినా, సెంటిమెంట్ అయినా, వైలెన్స్ అయినా, క్రైమ్ అయినా, రొమాన్స్ అయినా, మరోటైనా రాస్తే తప్పేం కాదు. ఈ వాల్టి సిస్టంలో అదే కరెక్ట్ కూడా. సేలబిలిటీ ఉన్న ప్రొడక్టే మార్కెట్లో అమ్ముడుపోతుంది. నా దృష్టిలో రచన కూడా దాదాపుగా అంతే. నిర్మోహమాటంగా ఆకాష్ చెప్తుంటే చాలామంది వెనక నుంచి గుసగుసలాడుకుంటున్నారు. అండర్ కరెంట్గా అతని మాటల్లోని లాజిక్ అందరికీ అర్థమవుతూనే ఉంది. కాదనడానికి అందులో ఖండించదగ్గ పాయింట్ ఎవరికీ కనిపించలేదు. ఫైనల్ క్వశ్చన్, నవ్వింది అభిమాని మెల్లగా. మంచి చెడు అనే డిస్కషన్ వదిలేద్దాం. అసలు సక్సెస్ఫుల్ నవల రచయితగా పేరు పొందిన మీరు సక్సెస్ఫుల్ నవలకిచ్చే నిర్వచనం ఏమిటి? మీ రచనలకి ప్రేరణ ఏమిటి? టేబుల్ మీద రెండు చేతుల్ని ఉంచి లేచాడు ఆకాష్. కాన్ఫరెన్స్ హాల్లో జనాల్ని ఓసారి పరిశీలనగా చూశాక అతని పెదాలు మెల్లగా విడిపడ్డాయి. Everything that a novel should be funny, sad, emotional, provocative, thrilling, believable, shocking, sensational, informative and logical. ఈ లక్షణాలు నవల్లో ఎక్కడైనా ఉండొచ్చు, కానీ ఉండి తీరాలి. ఉంటేనే ఆ నవల హిట్ అవుతుంది. నా నవలకి ప్రేరణ నా సక్సెస్ గ్రాఫ్. నా నవలకి విజయాలకి వెనకుంది నా భార్య వర్ష. చిరునవ్వుతో పూర్తి చేశాడు ఆకాష్. మరో 10 నిమిషాల తర్వాత ఒక్కొక్కరే సెలవు తీసుకుంటుంటే కారు దాకా వచ్చాడు weekly editor. Good night mister Akash. మీ సీరియల్ రేపేం జరుగుతుందికి పబ్లిసిటీ ఈ వారం మొదలుపెట్టాను. స్క్రిప్ట్ మరో వారంలోగా అందజేస్తే చాలు. డోర్ తెరిచి పట్టుకున్న ఎడిటర్ వైపు చూసి చిన్నగా నవ్వాడు ఆకాష్. వారం అవసరం లేదు, 2 రోజుల్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అందిస్తాను చెప్పాడు కారు స్టార్ట్ చేస్తూ. అయితే ఆ క్షణంలో ఆకాష్కి తెలీదు రేపేం జరుగుతుంది సీరియల్ మొదటి ఇన్స్టాల్మెంట్లో జరగబోయే కథ తప్ప నిజంగా రేపు తన జీవితంలో ఏం ఉపద్రవం ముంచుకురాబోతుందో తెలియకపోవడమే కాదు, కనీసం ఊహించలేడు కూడా.
రాత్రి 7 గంటలు. ట్యాంక్ బండ్ ఒడ్డున కూర్చున్న గురురాజు కళ్ళు రంగురంగుల ప్రపంచాన్ని అసూయగా చూస్తున్నాయి. మధ్యాహ్నం ఫోన్లో వర్ష గొంతుని విన్నప్పటినుంచి అతనిలో ఆరాటం మరింత ఎక్కువైంది. ఏవేవో గతంలో దృశ్యాలు కళ్ల ముందు మెదులుతుంటే తను పోగొట్టుకున్న గతం ఎంత విలువైందో మరింతగా అర్థమవుతోంది అతనికి. సాయంత్రం కోటిలో రవళిని చూశాక అతనిలో ఏర్పడ్డ ఆలోచన మరింతగా బలపడింది. వర్షని చూడాలనే కోరిక క్షణక్షణానికి ఎక్కువైపోతుంటే అతి కష్టం మీద తనని తాను నిగ్రహించుకున్నాడు. ఆ మధ్యాహ్నం ఫోన్ చేశాక సరాసరి సెక్రటేరియట్లో పనిచేసే తన తండ్రి ఫ్రెండు అర్జున్రావు దగ్గరికి వెళ్ళాడు గురురాజు. అతన్ని చూడగానే ముఖం చిట్లించాడు అర్జున్రావు. ఏంటిలా వచ్చావు? 7 ఏళ్ల క్రితం నాటి ఆప్యాయత లేదు అతని గొంతులో. అమ్మా నాన్నల విషయం మాట్లాడదామని వచ్చాను చెప్పాడతను. ఏసడింపుగా చూస్తూ ముఖంలోనే కంపరానంతా వ్యక్తం చేస్తూ బదులు చెప్పాడు అర్జున్రావు. ఏం మిగిలింది మాట్లాడడానికి? నీ నిర్వాకం వల్ల మీ అమ్మా నాన్న 6 నెలలు తిరగకముందే బెంగతో చచ్చిపోయారు. 7 ఏళ్ల తర్వాత తిరిగి వచ్చిన నీకు ఏం మాట్లాడాల్సిన అవసరం వచ్చింది? నల్లకుంటలో ఉండాల్సిన ఇల్లేమైంది? సూటిగా చూస్తూ అడిగాడు గురురాజు. ఓ, ఇంటికోసం ఆరా తీస్తున్నావా? మీ బాబాయిని అడకపోయావా? పిన్నికి భయపడే బాబాయ్ మాట్లాడలేడని మీకు తెలుసు. గాఢంగా నిట్టూర్చాడు అర్జున్రావు. క్షణంపాటు గురురాజు మీద కోపం బదులు జాలి చోటు చేసుకుంది. అతను చేసింది తప్పే కావచ్చు, కానీ అతని బాబాయ్ చేసింది అంతకన్నా నీచమైన పని. మంచాన పడ్డ అన్నా వదినల్ని బుడిబుడి కబుర్లతో ఒప్పించి ఆ ఇల్లు కాస్త రాయించుకున్నాడు. వాళ్లు పోగానే దాదాపు 5 లక్షలకి ఆ ఇంటిని ఓ కాంట్రాక్టర్కి అమ్మేశాడు. ఆ కాంట్రాక్టర్ ఆ పాతకాలం నాటి పెంకుటింటిని పడగొట్టి అక్కడ 4 అంతస్తుల అపార్ట్మెంట్ కట్టించాడు. గురురాజుకి దారుణమైన అన్యాయం జరిగిందనేది వాస్తవం. అదే చెప్పాడు అర్జున్రావు. అయితే నాకు ఆ డబ్బు రాదా? చెప్పలేను. ఆ ఇల్లు అమ్మడానికి పూర్తి హక్కుల్ని మీ బాబాయికి రాసేసినట్లు టైప్ చేసిన కాగితాల మీద మీ నాన్నగారు సంతకం చేశారు. అర్థమైంది గురురాజుకి తన వెనక ఎంత మోసం జరిగిందో. Thanks చెప్పాడతను లేస్తూ. ఏం చేద్దామనుకుంటున్నావు? చిన్నగా నవ్వాడు గురురాజు జవాబుగా. రాత్రి 10 గంటలు. గేటుకి తాళం వేయబోతున్న గురురాజు పిన్ని కంపరంగా చూసింది గేటు బయట నిలబడ్డ అతన్ని. సిగ్గులేదు, మళ్ళీ ఎందుకొచ్చావు? జవాబు చెప్పకుండా గేటు మీద చేవేసి బలంగా తోసాడతను. ఏంటి చెబితే వినబడలే? ఆవిడ అరుస్తూనే ఉన్నా పట్టనట్టు దాదాపుగా ఆవిని తోసుకుంటూ లోపలికి ప్రవేశించాడు గురురాజు. బుద్ధిలేదు వెధవా, దౌర్జన్యంగా లోపలికొస్తావా? అరవబోయిన ఆవిడ గొంతు పట్టేసినట్టు ఆగిపోయింది అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తోన్న ఫీలింగ్స్ని చూడగానే.
రఫ్గా పెరిగిన గెడ్డం, నుదుటి మీద చిందరవందరగా పడిన జుట్టు, ఎర్రగా కనిపిస్తున్న కళ్ళల్లోని తీక్ష్ణత, ఆ చూపుల వెనక ఇది అని చెప్పలేని నిర్లక్ష్యం. గ్రిల్స్ వరండా దాటి లోపలికి నడిచాడు గురురాజ్. హాల్ని ఆనుకునుంటుంది బాబాయ్ వాళ్ల బెడ్రూమ్. సరాసరి ఆ రూంలోకి జొరబడ్డ గురురాజుని చూడగానే వెనక్కి వాలి పడుకున్న లాయర్ బాబాయ్ అదిరిపడ్డాడు. నువ్వు భయంగా వణికాయి ఆయన పెదాలు. సూటిగా రెప్పవాల్చకుండా చూశాడు గురురాజు. అప్పటికే బయట నుండొచ్చిన పిన్ని, ఆవిడ ఇద్దరు కూతుళ్ళు బితుకు బితుకుమంటూ గుమ్మం దగ్గరే నిలబడిపోయారు. గురురాజు ఏం అడగబోతాడో తెలిసిన వాళ్లలో భయం, భయాన్ని మించిన గిల్టీ ఫీలింగ్ చోటు చేసుకుంటున్నాయి. మనసులో రేకెత్తుతున్న సందిగ్ధతని అణుచుకుంటూ చిన్నగా నవ్వబోయాడాయన. డోంట్, నాకు మా ఇల్లమ్మిన 5 లక్షలు కావాలి, కఠినంగా ధ్వనించింది గురురాజు గొంతు. సరాసరి సూటిగా అతను టాపిక్ తెస్తే ఏం జవాబు చెప్పాలో ముందే ఊహించి పెట్టుకున్నట్టు ఆయన కొద్దిగా తేరుకుంటూ చెప్పాడు. చూడు రాజు, అసలేం జరిగిందంటే. నో, నాకు వివరాలేవి వద్దు. I want 5 lakhs అన్నాడు. ఆ డబ్బుని వాళ్ళ జబ్బుకి ఖర్చు. షటప్! బిగ్గరగా గది మారుమ్రోగేలా అరిచాడు గురురాజు. క్రోధంతో అతని కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా మారాయి. స్ప్లిట్ సెకండ్లో ఊహించని విధంగా గుమ్మం దగ్గర కుతూహలంగా చూస్తూ నిలబడ్డ ఆయన చిన్న కూతుర్ని జబ్బపట్టి విసురుగా దగ్గరగా లాగాడు. ఆ ఊపుకి ముందుకు తూలి అతని మీద పడిందామె. లుక్, ఇప్పటికే రేపిస్టుగా ముద్రపడి జైలుకెళ్ళొచ్చాను. రేపట్లోగా నాకు డబ్బు కావాలి. ఇవ్వలేదో నిన్నేం చేయను. సింపుల్గా నీ కూతుర్ని. ఒరేయ్, అది నీకు చెల్లెలురా అరిచాడాయన నిలువునా వణికిపోతూ. తెలుసుగా, నేనందుకు కూడా వెనకాడను. Take care. రేపు మధ్యాహ్నం సరిగ్గా 12ంటికి వస్తాను. డబ్బు అరేంజ్ చేయి శాసిస్తున్నట్లు ధ్వనించింది గురురాజు గొంతు. అతని చెయ్యి పట్టుకున్న చోట కమిలిపోతుంటే బలహీనంగా గింజుకుంటోందా 20 ఏళ్ల అమ్మాయి. అంత డబ్బు రాత్రికి రాత్రి. That's your headache, గుర్తుపెట్టుకో. సరిగ్గా రేపు మధ్యాహ్నం 12 గంటలకి చెప్పాడు గురురాజ్ హెచ్చరిస్తున్నట్లు. మరుక్షణం ఒక్కసారి తీక్షణంగా చూశాడా ఆ అమ్మాయి కళ్ళల్లోకి. బెదిరిపోతుందామె నిలువునా వణికిపోతూ. పావు క్షణం అందరి ముఖాల్ని ఓసారి పరిశీలించాక నిశ్శబ్దంగా అక్కడి నుంచి కదిలాడు గురురాజ్ పెద్ద పెద్ద అడుగులేస్తూ. కాలింగ్ బజర్ వినిపించగానే తలుపు తీసింది Varsha. Hi darling, meet the రైటర్లో పొగడ్తల వెల్లువలో మునిగిపోయిన ఆకాష్ వర్షని చూస్తూనే గబాల్న ముందుకొంగి ఆమె నడుం చుట్టూ చేవేసి దగ్గరకు లాక్కున్నాడు. అతను రాగానే ఆ ఫోన్ కాల్ గురించి చెప్పాలని ఎంతోసేపటి నుంచి ఎదురుచూస్తున్న వర్షకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. భార్య మనసులో ఆందోళనల్ని గమనించని ఆకాష్ ఆమె వెనకే బెడ్రూంలోకి నడుస్తూ చెప్పుకుపోతున్నాడు. ప్రోగ్రాం ఎంత బాగా జరిగిందో, రీడర్స్ ఎంతగా రెస్పాండ్ అయ్యారో. ఇది వరకైతే అతనికి లభిస్తున్న ఆదరానికి, కీర్తి ప్రతిష్టలకి మనస్ఫూర్తిగా స్పందించి ఆ ఉత్సాహాన్ని షేర్ చేసుకునేదేమో గాని ఆ పూట మాత్రం మనసు మనసులో లేకపోవడంతో బలవంతంగా నవ్విందామె.
ఓ అమ్మాయి ఏమందో తెలుసా వర్ష? రచయితలు కమర్షియల్ నవలలు రాసి సమాజాన్ని పాడు చేస్తున్నారట. పూర్ కిడ్. ప్రపంచమే వ్యాపార విలువలతో బ్రతికేస్తున్నప్పుడు సాహిత్యం మాత్రం మడికట్టుకుని ఎలా కూర్చుంటుంది? ఫూలిష్. అసలు అలా ఉండాలనుకోవడమే వెర్రితనం. కాలంతో పాటు మార్పు అనివార్యం కదా. డ్రెస్ చేంజ్ చేసుకుని 2 నిమిషాల్లో బాత్రూంలోంచి ఫ్రెష్ అప్ అయి వచ్చాడు ఆకాష్. అతని ముఖంలో ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తోంది. ఆ మూడ్లో అతనికి ఏం కావాలో ఆమెకి అనుభవపూర్వకంగా తెలుసు. గీజర్ ఆన్ చేసి వచ్చాను అన్నాడతను. ఎంత రాత్రి వేళైనా అది ఏ సీజన్ అయినా గోరువెచ్చని నీళ్లతో స్నానం చేస్తే ఆకాష్కిష్టం. బెడ్రూంలో ఓ చివరగా పడుకున్న శ్రీకాంత్ దగ్గరికి జరిగాడు ఆకాష్. బుజ్జిగాడు పడుకున్నాడా? మీకోసం 4 సార్లు అడిగాడు జడని పైకి ముడుచుకుంటూ చెప్పింది Varsha. Come on Varsha, let me enjoy this happy mood with you. ఆమెని భుజాలు పట్టి బాత్రూం వైపు తోసాడతను. బెడ్ మీద పడుకున్న ఆకాష్ రగ్గు కింద గాఢ నిద్రలో ఉన్న శ్రీకాంత్ కేసి రెప్ప వాల్చకుండా చూశాడు. పూర్తిగా వర్ష పోలిక వాడిది. 4 ఏళ్ల వయసులోనే వయసుకు మించిన చురుకుదనంతో కబుర్లు చెప్పేవాడంటే అతనికి ప్రాణం. మెల్లగా ముందుకొంగి నిద్రాభంగం కలగకుండా శ్రీకాంత్ నుదుటి మీద ముద్దు పెట్టాడు ఆకాష్. కిటికీలోంచి చల్లటి మంచుతో కలిసిన వాయుతరంగం మెల్లగా స్పృశించింది అతన్ని. టెలిఫోన్ మోగింది. హలో. బెడ్ మీద నుంచి లేవకుండానే రిసీవర్ని చేతిలోకి తీసుకున్నాడు ఆకాష్. మంచి మూడ్లోకి రాబోతుంటే వచ్చిన ఆ ఫోన్ అతన్ని ఎంతలా డిస్టర్బ్ చేసిందో అవతల వ్యక్తి చెప్పిన మాట వినగానే దానికి పూర్తి విరుద్ధంగా అతని కళ్ళు ఆనందంతో చమక్కుమని మెరిసిపోయాయి. Sahitya Akademi selection committee member Srivastava అవతల నుంచి కంగ్రాట్స్ చేస్తున్నాడు అతన్ని. Is it? సంభ్రమంగా అడిగాడు ఆకాష్. అవును ఆకాష్, ఇందాకే ఫైనలైజ్ అయింది. ఈసారి సాహిత్య అకాడమీ బెస్ట్ నవలగా నీ అంతర్మథనం నవలని ఎంపిక చేసింది. Really I'm happy. Thank you, thank you very much. Phone cradle చేశాడు ఆకాష్ ఆనందంగా. ఒక్కసారి బిగ్గరగా అరవాలనిపించింది అతనికి. వర్ష, త్వరగా రా పిలిచాడు బాత్రూం తలుపు కొడుతూ. మళ్లీ ఫోన్ ట్రింగ్మని శబ్దం చేస్తోంది. ఒక్కసారిగా రిసీవర్ తీసి పక్కన పెట్టేద్దాము అన్నంత చికాగ్గా అనిపించింది అతనికి. హలో, నేను ప్రొడ్యూసర్ సదాశివరావుని మాట్లాడుతున్నాను. అవతల వ్యక్తి ఎవరో అర్థం కాగానే గబాల్న ప్లెజెంట్ మూడ్లోకి వచ్చేశాడు ఆకాష్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో వేళ్ల మీద లెక్క పెట్టదగిన పెద్ద నిర్మాతల్లో సదాశివరావు ఒకడు. మీ సీరియల్ నవల ఫైనల్ జస్టిస్ని నిన్నే చదివాను ఆకాష్ గారు. మా బ్యానర్ మీద తీయబోయే సినిమాకి సబ్జెక్టు గురించి ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్ మీ నవలని సజెస్ట్ చేశాడు. రియల్లీ నవల చాలా బాగుంది. అప్పటికప్పుడే సినిమాగా తీద్దామనే నిర్ణయానికి వచ్చేశాను. అర్థమైపోయింది ఆకాష్కి సదాశివరావు అంత రాత్రివేళ ఎందుకు ఫోన్ చేశాడు. అయితే ఫైనల్ జస్టిస్ నవల గురించి అప్పటికే మరో ఇద్దరు నిర్మాతలు అడిగారు ఆకాష్ని. అదే చెప్పాడు ఫోన్లో. నోనో ఆకాష్ గారు, మా సంస్థ గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మీరు కోరుకున్నంత పే చేస్తాను. తప్పకుండా ఆ నవల రైట్స్ మాకే ఇవ్వాలి. ఓ ప్రముఖ హీరో డేట్స్ కూడా నా దగ్గరున్నాయి. ఫైనలైజ్ అయితే వచ్చే నెలలోనే షూటింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు.
బెడ్ మీదకి కొద్దిగా లేచి వింటున్న ఆకాష్ కళ్ళు అప్రయత్నంగా మెరిశాయి. బాత్రూంలోంచి బయటకొచ్చిన వర్ష ఎవరు అన్నట్టు కళ్ళెగరేసింది ఆకాష్ వైపు చూస్తూ. రిసీవర్ మీద చేతిని అదింపట్టి చెప్పాడు ఆకాష్ హ్యాపీగా. వర్ష, my love, ఇంతకుముందే శ్రీవాత్సవ్ ఫోన్ చేశారు. అంతర్మథనంని అకాడమీ బెస్ట్ నవలగా ఎంపిక చేసిందట. వావ్! నమ్మశక్యం కానట్టు చూసింది వర్ష హర్షాతిరేకంతో. ఇంతకీ ఈ ఫోన్? వర్ష ప్రశ్నకి జవాబివ్వకుండానే చేతితో దగ్గరగా రమ్మని సైగ చేశాడు ఆకాష్. డబ్బు సమస్య కాదు రావు గారు, మీకు తెలుసుగా. ప్లీజ్ ఆకాష్ గారు, మీరు నో అనడానికి వీల్లేదు. మా బ్యానర్ వాల్యూ మీకు తెలుసు. ఇవాళ ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరోతో చేయడానికి మీ నవల కరెక్ట్గా సూట్ అవుతుంది. మా అసిస్టెంట్, అదే మీ ఫ్రెండ్ ప్రకాష్ మాటల మధ్య చెప్పాడు మీకు డైరెక్షన్ చేయాలనే కోరుకున్నట్టు. అందుకే నేను ఫ్యాన్సీ ఆఫర్ ఇవ్వదలుచుకున్నాను. ఫైనల్ జస్టిస్ రైట్స్ మాకిస్తే ఆ సినిమాకి డైరెక్టర్ మీరే. అర్థమైపోయింది ఆకాష్కి. ఆయన అప్పటికే ఎంత ప్రీ ప్లాన్డ్గా తన నుంచి నెగిటివ్ జవాబు రాకుండా ఫిక్స్ చేస్తున్నాడో. మౌత్ పీస్కి అరచేతిని అడ్డు పెడుతూ చెప్పాడతను. ప్రముఖ నిర్మాత సదాశివ్ ఫైనల్ జస్టిస్ నవల రైట్స్ ఇస్తే డైరెక్షన్ ఆఫర్ చేస్తానంటున్నాడు. క్షణం క్రితం అంతర్మదన నవలకి అవార్డు వచ్చిన వార్త మరో క్షణం దాటకముందే డైరెక్టర్గా ఆకాష్కి అవకాశం రావడం ఆకాష్ చేతిని కుదిపేసిందామె సంతోషంగా. ఇంకెందుకు ఆలస్యం, ఓకే చెప్పు. అణుచుకున్నా దాగని ఆనందం పొంగుకొస్తుంది ఆమెలో. కానీ డైరెక్షన్ అంటే కొన్నాళ్ళు రైటింగ్ నుంచి డైవర్షన్ కాదు. సో what, కొంత వెరైటీగా ఉంటుంది. అదీగాక మీకు ఎన్నాళ్ళ నుంచో ఆ కోరికుందని నాకు తెలుసు. మరుక్షణం సందిగ్ధంలోంచి బయటపడుతున్నట్టుగా కదిలాయి ఆకాష్ పేదాలు. ఆల్రైట్ రావుజీ, మీ ఆఫర్కి ఓకే. It's wonderful. Oh popular and number 1 రైటర్ని మా సంస్థ డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చెప్పండి, ఎప్పుడు కలుద్దాం? మీ ఇష్టం. ఆలస్యం ఎందుకు, రేపు కుదురుతుందా? రేపు కుదరదా ఆకాష్ గారు? నోనో, కలుద్దాం. కానీ ఎలా? That's good. మా అసిస్టెంట్ హైదరాబాద్ నుంచి రేపు రాత్రికి బయలుదేరే మెడ్రాస్ ఫ్లైట్కి టికెట్స్తో రేపు పొద్దున్నే మీ దగ్గరకు వస్తాడు. రేపు రాత్రి రిలాక్స్ అవ్వండి. ఎల్లుండి పొద్దున్నే మనం డిస్కషన్లో కూర్చోవచ్చు. బైదివే, రేపటి నుంచి మీకోసం హోటల్ వుడ్ల్యాండ్స్లో రూమ్ బుక్ చేయించి ఉంచుతాను. ఓకే, రేపు రాత్రి ఫ్లైట్కి బయలుదేరతాను. సరిగ్గా అదే సమయానికి జూబ్లీహిల్స్ 7th road మలుపు తిరిగాడు గురురాజు. ఇళ్ల నెంబర్లన్నీ చూసుకుంటూ చీకట్లో నిశ్శబ్దంగా అడుగులు వేస్తున్నాడతను. 7th road చివరగా ఉన్న బంగ్లాని చూడగానే టక్కున ఆగాడు గురురాజు. మెయిన్ గేటు పక్కనే నల్లరంగు రాతి పలక మీద గోల్డ్ కలర్లో కనిపిస్తున్నాయి హిమవర్ష అనే అక్షరాలు మిలమిలా మెరిసిపోతూ. ఆ పేరుని చూడగానే అర్థమైపోయింది గురురాజుకి ఆ బంగ్లా ఎవరిదో. అర్థమైన మరుక్షణం అతని పెదాల మీద చిరునవ్వు చోటు చేసుకుంది.
శరీరాన్ని బలంగా తాకుతున్నాయి రివ్వున వీస్తున్న చలిగాలులు. అయినా లక్ష్యపెట్టలేదతను. తను అలా ఎక్కువసేపు అక్కడ నిలబడితే ఎవరైనా తనని అనుమానించే ప్రమాదం ఉందని తెలిసినా కదలలేదతను. ఆ బంగళాలో వర్ష ఆకాష్తో ఉంటుందనే వాస్తవం మనసుని ముల్లులా గుచ్చుతుంటే చుట్టూ చూశాడు గురురాజు. రాత్రి 11 దాటుతుందేమో, ఆ ప్రాంతం మొత్తం నిర్మానుష్యంగా ఉంది. నిశ్శబ్దంగా ఆ బంగ్లా టోపోగ్రఫీని అబ్జర్వ్ చేస్తున్న గురురాజు కళ్ళకి ఆ బంగ్లా ముందు రోడ్డుకి అవతలున్న ఎత్తైన కొండలాంటి భాగం కనిపించింది. క్షణం కూడా ఆలస్యం చేయలేదతను. మెల్లగా ఆ కొండరాతి గుట్ట మీదకి చేరుకున్నాడు 5 నిమిషాల్లో. అక్కడి నుంచి చూస్తే ఇప్పుడు ఆ బంగ్లాలో ప్రతి భాగం స్పష్టంగా కనిపిస్తోంది మసక వెన్నెల్లో. తమ జీవితాల్లో అద్భుతమైన రసానుభూతిని అందించిన ఆఖరి రాత్రి అదేనని, తెల్లవారితే తమ జీవితాల్ని చిన్నాభిన్నం చేయబోయే ఓ మానవ మృగం కేవలం కొన్ని వందల గజాల దూరంలోనే పొంచి చూస్తోందని వాళ్ళిద్దరికీ తెలీదు. మరో గంట తర్వాత తాపీగా కొండ మీద నుంచి దిగాడు గురురాజు. ఇప్పుడు అతనిలో ఎలాంటి ఆవేశం, ఎమోషన్స్ లేవు. తను వేటాడబోయే టార్గెట్ని పూర్తిగా స్టడీ చేసిన వేటగాడిలో కనిపించే స్థిరమైన నిశ్చలత అంతే. 7th road మలుపు తిరగబోతూ ఒక్క క్షణం ఆగాడతను. లైట్లారిపోయి మసక వెన్నెల్లో కనిపిస్తోన్న ఆ బంగ్లాలో ఎల్లుండి నుంచి వర్ష కనిపించక విలవిల్లాడే ఆకాశముఖం కనిపిస్తోంది గురురాజు కళ్ళకి. హిమవర్ష అస్పష్టంగా ఉచ్చరించాయి అతని పేదాలు కసిగా. ఉదయం 8 గంటలు. ఆకాష్ నవలకి అకాడమీ అవార్డు వచ్చిందనే వార్త ఆ ఉదయం పేపర్లోనూ ప్రాంతీయ వార్తల్లోనూ రాగానే అతని స్నేహితులు, శ్రేయోభిలాషులు, పబ్లిషర్లు, పాఠకులు ఫోన్ల మీద అభినందనలతో ముంచెత్తారు. గంట సేపటి నుంచి ఫోన్ దగ్గరే కూర్చున్న ఆకాష్ ఒక్కో ఫోన్ కాల్కి ఓపిగ్గా జవాబులు చెబుతున్నాడు. అప్పటికే లేచి వేడివేడి కాఫీతో వచ్చింది వర్ష మళ్ళీ. ఈ పూటకి స్నానం చేసేదేమైనా ఉందా, లేక ఆ ఫోన్కే అంటిపెట్టుకుని ఉండిపోతారా? చిరుకోపంతో అందామె. ఏం చేయను వర్ష, రెస్పాండ్ అవ్వకపోతే బాధపడతారు, కాఫీ సిప్ చేస్తూ అన్నాడు ఆకాష్. శ్రీకాంత్ బాత్రూంలోంచి పిలిచాడు మమ్మీ అంటూ. వస్తున్నా శ్రీ అంటూ లోపలికి వెళ్లబోయిన వర్ష కాలింగ్ బెల్ శబ్దానికి తలెత్తింది. తలుపు తీయగానే బిలబిలమంటూ వచ్చారు నలుగురు ఆకాష్ ఫ్రెండ్స్. మార్కెట్లో మంచి గిరాకీ ఉన్న రచయితలే వాళ్లును. అర్థమైపోయింది వర్షకి, ఇక ఆకాష్ని ఏకాంతంగా కలవాలంటే కనీసం కొన్ని గంటల సేపు కుదరదని. అర్థమైన మరుక్షణం తీవ్రమైన అసంతృప్తి మొదలైంది ఆమెలో. చాలా చిన్న కోరిక ఆమెది, ఆ ఆనందకరమైన రోజుని సాయంత్రం దాకా తనొక్కతే ఆకాష్తో గడిపి షేర్ చేసుకోవాలని. అందుకే గబగబా తయారై ఎక్కడికైనా అవుటింగ్కి వెళ్లాలనుకుంది. కానీ ఆకాష్ కేవలం తనకి భర్త మాత్రమే కాదు, పబ్లిక్ ఫిగర్ కూడా. బలవంతం మీద చిరునవ్వుతో వాళ్ళని పలకరించి లోపలికి కదిలింది వర్ష. సరిగ్గా అదే క్షణంలో గేట్లోంచి లోపలికొస్తున్న గురురాజు కేసి కంపరంగా చూసింది అతని పిన్ని. తల్లిని కరుచుకుపోయారు కూతుళ్ళిద్దరూ కోడి పిల్లలా.
12ంటికి కదా వస్తానన్నావు? లేని చిరునవ్వుని అరువు తెచ్చుకుంటూ పలకరించాడు గురురాజు బాబాయ్. ఒక్క క్షణం సూటిగా ఆయన కళ్ళలోకి చూస్తూ అన్నాడతను. నిన్న అడగడం మర్చిపోయాను. మా అమ్మ ఒంటి మీద 2 పేట్ల గొలుసు, చెవులకు దుద్దులు, 2 జతల బంగారు గాజులు ఉండాలి. అవి అవి తడబడ్డాడు లోకనాథం. అవి ఏమైపోయాయో నాకు తెలుసు. ఆ సంగతి గుర్తు చేయడానికి వచ్చాను. సరిగ్గా 12ంటికి వస్తాను. డబ్బుతో పాటు నగల్ని రెడీ చేయి. హుకుం జారీ చేస్తున్నట్టు చెబుతోన్న గురురాజు కళ్ళు బెడ్ పక్కనే పడున్న న్యూస్ పేపర్ కేసి తిరిగాయి. ఆ పేపర్లో ఓ మూలగా బాక్స్ ఐటంగా ఉందా వార్త. ప్రముఖ రచయిత శ్రీ ఆకాష్ గారికి అంతర్మథనం నవలకి సాహిత్య అకాడమీ అవార్డు అనే క్యాప్షన్తో ఉన్న వార్తను చూడగానే తళుక్కున మెరిశాయి గురురాజు కళ్ళు. 10 క్షణాలు పట్టింది అతనికి ఆ వార్తను చదవడానికి. చదివిన మరుక్షణం పేపర్ని మడిచి చేత్తో పట్టుకున్నాడు అతను. పేపర్నింకా చదవలే, సగంలోనే ఆగిపోయింది అతని బాబాయ్ గొంతు గురురాజు కళ్లల్లో తీక్ష్ణతని చూడగానే. సరిగ్గా 12ంటికి మరోసారి హెచ్చరిస్తూ బయటికి కదిలాడు గురురాజు. క్యూరియాసిటీతో మరోసారి చూశాడా పేపర్నతను. క్రితం రాత్రి చీకట్లో జూబ్లీహిల్స్లో ఉన్న ఆకాష్ బంగ్లాను చూసిన తర్వాత సరాసరి ఓ హోటల్లో రూమ్ తీసుకుని రాత్రంతా ఆలోచిస్తూనే గడిపాడు. తన ప్లానింగ్లో ఎక్కడైనా ఏదైనా లోపముందేమోనని ప్రతి కోణంలోంచి వెరిఫై చేసుకున్నాక తృప్తిగా నిద్రపోయాడు ఏ తెల్లవారుజాముకో. 7ంటికి రూమ్ వెకేట్ చేయడానికి రిసెప్షన్లోకి వస్తే అక్కడున్న రిసెప్షనిస్టు రిజిస్టర్లో రాసుకుంటున్నప్పుడు ఆమె మెడలో కనిపించింది 2 పేటల బంగారు గొలుసు. సరిగ్గా అలాంటి గొలుసే అదే డిజైన్లో దాదాపుగా అంతే పొడవున్న గొలుసుని తన ఊహ తెలిసిన దగ్గర నుంచి తల్లి మెడలో ఉండడాన్ని చూశాడతను. రిసెప్షనిస్టు మెడలో గొలుసును చూసేదాకా తల్లి మెడలో గొలుసు సంగతి గుర్తు రాలేదు అతనికి. ఇప్పుడు గుర్తొస్తున్నాయి ఆ అమ్మ మెడలో గొలుసు, బంగారు దిద్దులు, 2 జతల గాజులు అన్నీ. తను 10th pass అయినప్పుడు ఒకసారి అమ్మా నీ గొలుసు ఒకసారి ఇవ్వవే వేసుకుంటానని గారాలు పోతే మురిపెంగా నవ్వి అందావిడ. పోరా పిచ్చినాన్న, ఈ గొలుసు నీ పెళ్ళయ్యాక నీ పెళ్ళం మెడలో వేస్తా, నీకెందుకు మగ సన్యాసివి అంది తన జుత్తు నిమురుతూ. ఆ దృశ్యాలు జ్ఞాపకం రాగానే సరాసరి బాబాయ్ ఇంటికెళ్ళిపోయాడు గురురాజు. నగల్ని కూడా సిద్ధం చేయమన్నాక పేపర్తో సహా బయటకొస్తుంటే ఓ విషయం స్పష్టంగా అర్థమైంది అతనికి. మనుషుల్లో సహజంగా ఉండే పిరికితనాన్ని ఎవరైనా నిలదీసి బెదిరిస్తే మరింతగా బయటపడుతుంది. బజారు గూండాలు ఎలా సమాజం మీద పట్టు సాధిస్తారోనని చిన్నప్పుడు ఆశ్చర్యపోయే అతనికి 7 ఏళ్ల జైలు జీవితం యథార్థమేమిటో అనుభవపూర్వకంగా నేర్పింది. అందుకే ఇప్పుడు అతని మాటలు ఎదుటి మనిషిని శాసిస్తాయి. అతని కదలిక చుట్టూ ఉన్న వాళ్ళని భయానికి గురిచేస్తుంది. అతని కళ్ళల్లో ఫీలింగ్స్ ఎంత గుండెధైర్యం ఉన్న వ్యక్తినైనా నిలువునా వణికించేస్తుంది. ఒకటే అతను జైల్లో నేర్చుకుంది, ఎదుటి వ్యక్తిని భయపెట్టు, శాసించు, పాలించు, that's all.